అదే. అవును.
ఎవరన్నా డ్వాక్రా మహిళ ఏదన్నా బాగా వచ్చింది అంటే ఎలా ట్రోల్ చేశారు, బెండపాటి స్కూలు, ఇట్లాంటివి భయపడిపోయారు, మాట్లాడాలంటే భయపడిపోయారు అనమాట.
అదే. ఆ బెండపూడి స్కూలు. హ్మ్. హ్మ్.
ఆ భయం తేడా తీసుకొచ్చింది.
హ్మ్.
అందువలన చెప్పడం అన్నటువంటిది అందరూ బయటికి చెప్పారా అన్నది సందేహం.
హ్మ్.
ఇప్పుడు చెప్పిన వాళ్ళ ఆధారంగా వీళ్ళు సర్వేలు ఇస్తున్నారు, అందువల్ల కన్ఫ్యూజన్ వచ్చింది అటు కానీ ఇటు కానీ.
హ్మ్. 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 రెండు పార్టీల్ని కన్‌ఫ్యూజన్ కనిపిస్తోందా? లేదా వైసీపీ అంటే ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మాట్లాడడమే. మళ్ళీ అయితే మాట్లాడలేదు. ఆ ఆ స్ట్రెంగ్త్ వాళ్ళకున్న బలం వాళ్ళు చూపించుకుంటున్నారు. అది ధీమానా? లేదంటే కార్యకర్తలు జోష్ తీసుకురావడానికి మాత్రమేనా?
jagan కి ఒక ధీమా ఉంది, తన లెక్క అయితే క్లియర్గా ఒక కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలు ఉంటే, అరవై లక్షల కుటుంబాలు ఉంటే ఒక కోటి నలభై ఐదు లక్షలకి ఇచ్చేసాను నేను, దాదాపు రెండు కోట్ల ఎనభై లక్షల ఓట్లు అక్కడే ఉన్నాయి, అందులో ఎనభై లక్షలు పోయినా రెండు కోట్లు నాకు వస్తుంది కదా అన్నటువంటిది అతని ధీమా.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఒక కోటి ఎనభై లక్షలు వచ్చిందంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ వచ్చేసినట్టు, రెండు కోట్లు కాబట్టి అందుకని అతను ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అంటుంది, అతనిదేమా అది.
అవును. హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ అందులో ఈ ఇండియా టుడే పోలు ఈ చూస్తే కనబడుతున్నది ఏంటంటే భార్య టోటేస్తే భర్త టోటేశాడు, మగాళ్ళు టోటేశారు అన్నటువంటిది కనబడుతుంది ఆ సర్వేస్ అన్నిట్లో.
అదే. హ్మ్. హ్మ్. అంచనాలకు మించిన ఫలితాలేమన్నా?